Hallelujah.
ప్రేమ కలిగిన తండ్రి, నజరేయుడైన యేసయ్య
Praise the Lord.
Mala shakatara bara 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 bara.
నామమున తండ్రి, మీరు నాయన మాకిచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి, యేసు క్రీస్తు నామమున మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి.
Mala shakatara ba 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 la shakatara bara bara bara. Ramala katara ba sandra
యేసు క్రీస్తు నామంలో వచ్చిన అధికారాన్ని బట్టి నాయన ఈ
Mala katara bara
Yes, Lord.
twenty twenty four ఎన్నికలను తండ్రి యేసు క్రీస్తు రక్తం కిందికి తీసుకుని వస్తున్నాం తండ్రి.
bara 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 shakatara bara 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 bara. Mala katara. Amen.
Amen. Yes, Lord.
ప్రతి
Yes, Lord.
Amen.
విధమైనటువంటి చెడ్డ ఆత్మల కార్యాలను, మతోన్మాద శక్తులను యేసు క్రీస్తు లయపరుస్తున్నాం
Ramala sakatara bara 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 bara.
Amen.
Amen.
తండ్రి. మా
Amen.
Hallelujah.
దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో
Hallelujah.
Mala shakatara bara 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 bara.
జరుగుతున్న ప్రతి ఎన్నికల ప్రక్రియను యేసు క్రీస్తు నామం కిందికి తీసుకుని వస్తున్నాం తండ్రి.
Ramala shandra. Amen.
ప్రభా, మరి నా ఎన్నికల్లో పనిచేస్తున్నటువంటి వారి ఉద్యోగస్తులైతే ఏం తండ్రి, ఓట్లు వేయడానికి వస్తున్న వ్యక్తులైతే ఏం తండ్రి, ప్రభా మరి నాయన వారందరినీ కూడా మీ రక్తం కిందికి తీసుకొస్తున్నాం తండ్రి.
Mala sandra katara bara bara. Jesus. Amen.
ప్రతి చెడ్డ ఆత్మల కార్యాలను, అరాచకాలను సృష్టించి గొడవలను సృష్టించాలని చూస్తున్న ప్రతి చెడ్డ ఆత్మల కార్యాలను యేసు క్రీస్తున లయపరుస్తుంటున్నాం తండ్రి.
Ramala shakalara baba baba la karaba sandra katalara bara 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 bara. Amen.
Amen. Yes, Lord.
Amen.
Thank you.
మా
Hallelujah.
Hallelujah.
దేశంలో, మా రాష్ట్రంలో నాన్న మీ శాంతి సమాధానం ఉండునుగాక అని
Yes, Lord. Yes, Lord. Hallelujah. Amen. Amen.
Amen.
ప్రకటిస్తున్నాం తండ్రి.
Hallelujah.
Amen.
పరిశుద్ధాత్మదేవ, మీరిచ్చిన ఈ కృపను బట్టి మీకు వందనాలు
Thank
Thank you,
చెల్లిస్తూ
you, Lord Jesus.
Jesus.
Thank you, Lord.
ప్రభా, మీ రాజ్యానికి వ్యతిరేకంగా పనిచేసే ప్రతి చెడ్డ ఆత్మకార్యాలను, ప్రతి వ్యక్తిని, శక్తిని కూడా యేసు క్రీస్తు నామమున నిర్మూలిస్తుంటున్నాం తండ్రి.
Thank you, Holy Spirit. Amen.
Amen.
Yes, Lord.
Amen.
Thank
యేసు క్రీస్తు నామమున ప్రార్థించి పొందింటున్నాం
Amen. Hallelujah.
you.
తండ్రి.
Amen.
Amen.
Amen. Thank you.
Amen,
Amen.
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 Praise the Lord.